క్రీస్తునందు ప్రియమైన వారులారా, దేవుని ప్రేమను గుర్తెరిగిన వారు ఆయనను కొనియాడకుండా ఉండలేరు. మీరు దేవుని ప్రేమను గుర్తెరిగిన వారైతే ఆయన నామ సంకీర్తన చేస్తారు. మీరు దేవుని ప్రేమను రుచి చూచిన వారైతే నిత్యము ఆయన సన్నిధిని మీరు గడుపుతారు. పాత నిబంధన కాలములో ఇశ్రాయేలీయుల రెండవ రాజుగా చెప్పబడిన దావీదు తన బ్రతుకులో దేవుని నిత్యము స్తుతించేవాడు. దేవుని నిత్యము అతడు కొనియాడుతూ ఉండేవాడు. దావీదు విజయానికి రహస్యం ఏంటో తెలుసా? దేవుని నామాన్ని కొనియాడటం. ప్రియమైన వారులారా, అందుకే అతను పేరుకు తగ్గ జీవితాన్ని జీవించాడు. అతని పేరులో దేవునికి ప్రియుడు అని అర్థం ఇచ్చేటువంటి జీవితానికి సార్థకత చేకూర్చాడు. మనము సమూయేలు రెండవ గ్రంథం చదువుతూ ఉన్నప్పుడు 22వ అధ్యాయములో దేవుని నామాన్ని, దేవుని పరిశుద్ధ సన్నిధిని ఎంతగా అతడు కొనియాడాడో, ఎంతగా అతడు కీర్తించాడో చాలా స్పష్టంగా రాయబడింది. ప్రియమైన వారులారా, మీరు గమనించండి, దావీదు ఆలపించిన స్తుతి గీతం అక్కడ రాయబడింది. దావీదు దేవుని యొక్క గొప్పతనాన్ని కొనియాడుతూ ఉన్నాడు. దావీదు కొనియాడినటువంటి మాటలు ఇదే అధ్యాయంలో 9 మాటలు మనకు కనబడతాయి. మొదటి మాట, దేవుడు ఆధారశైలము అంటాడు. రెండవది కోట అంటాడు. మూడవది రక్షకుడు అని అంటాడు. నాలుగవది ఎత్తైన బండ అంటాడు. ఐదవది గోపురము అని అంటాడు. ఆరవది రక్షణ కొమ్ము అని అంటాడు. ఏడవది శరణము అంటాడు. తొమ్మిదవది దీపము అని అంటాడు. నేనంటాను, ఇలా చెప్పుకుంటూ వెళితే చివరి మాట అంటాడు, శక్తి అని అంటాడు. ప్రియమైన వారులారా, గమనిస్తున్నారా? మనము దావీదు పాడిన ఈ స్తుతి గీతాన్ని మనం కూడా అనేక సందర్భాల్లో మన ఆరాధనలో మనం పాడుతూ ఉన్నాం. ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో 652వ కీర్తన మనం పాడుతాం. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం అనేటువంటి కీర్తనలో దావీదు భక్తుడు ఆలపించిన ఈ స్తుతి మనము పాడతాం. నా దీపమును వెలిగించువాడవు నీవే అని అంటాం. నా చీకటిని వెలుగుగా చెయ్యువాడవు నీవే అని అంటాం. ఇవన్నీ దావీదు భక్తుడు తాను ఆలపించిన స్తుతి గీతములో మాటలే. ప్రియమైన వారులారా, మీరు సమూయేలు రెండవ గ్రంథం 22వ అధ్యాయం మీరు మొదటి నుండి మీరు మీ ఖాళీ సమయాల్లో చదవండి. ఈ మాటలన్నీ అందులో స్పష్టం చేయబడ్డాయి. ప్రియమైన వారులారా, దావీదు స్తుతించటానికి కారణాలు చాలా ఉన్నాయి. నేనంటాను, ఈ దినాన దేవుని గొప్పతనాన్ని ఎరిగిన మనం, మనం కూడా మన జీవితాల్లో మనము దేవుని స్తుతించటానికి కారణాలు ఉన్నాయి ప్రియమైన వారులారా. మనకు రక్షణ మాత్రమే కాదు, రక్షకుడు దొరికాడు. మనకి ఇవ్వబడిన రక్షణను బట్టి, మనకు లభించిన రక్షకుని బట్టి మనము దేవుని స్తుతించవలసిన వారం. పాప సహితుల నుండి పాపరహితుడిగా రక్షకుడు మనకు దొరికాడు కనుక ప్రభువుని మనము స్తుతించవలసిన సమయం ప్రియమైన వారులారా. మీకు ఒక మాట నేను జ్ఞాపకం చేస్తాను. శాబాదేశపు రాణి మీకు జ్ఞాపకం ఉందా? రాజులు మొదటి గ్రంథములో 10వ అధ్యాయములో 8-9 వచనాలు మీరు చదవగలిగితే సొలొమోనును పరిశోధించటానికి, శోధించటానికి తన పరివారముతో వచ్చిన శాబాదేశపు రాణి సొలొమోనును ప్రత్యక్షముగా చూచి, అతని యొక్క రాజ్యాన్ని చూచి, ఆ భాగ్యమును చూచి ఆమె యెహోవా దేవుని గొప్పతనాన్ని కొనియాడుతూ ఉంది. 8-9 వచనాల్లో ఆ మాటలు మనం చదువుతాం ప్రియమైన వాళ్ళ. వాస్తవానికి ఆమె మొదటి 2 వచనాలు చదివినప్పుడు ఆమె శోధించటానికే వచ్చింది. కానీ 8-9 వచనాల్లో చదివితే ఇశ్రాయేలు దేవుని యొక్క గొప్పతనాన్ని గూర్చి ఆమె కొనియాడుతూ ఉంది. ప్రియమైన వారులారా, ఈ దినాన అనేక మంది క్రైస్తవేతరులు, అనేక మంది ఈ దినాన ప్రభు యొక్క గొప్పతనాన్ని కొనియాడుతూ ఉండగా, క్రీస్తు విశ్వాసిగా, రక్షణ పొందినటువంటి విశ్వాసిగా దేవుని నామాన్ని నీవు అనుదినము కొనియాడగలుగుతూ ఉన్నావా? ఆయన నామాన్ని మహిమపరచగలుగుతూ ఉన్నావా? ప్రియమైన వారులారా, ఆలోచన చేయండి. కారల్ మార్క్స్ అనేటువంటి క్రైస్తవ వేదాంతి అమెరికా దేశములో చికాగోలో ఒక యూనివర్సిటీకి ఆయన వెళ్ళాడు. అక్కడ వేదాంత విద్య అభ్యసిస్తున్న స్టూడెంట్స్ అడిగారట, అయ్యా మీరు క్రైస్తవ వేదాంతిగా ఉన్నారు, పరిశుద్ధ గ్రంథాన్ని బాగా మీరు వడపోశారు, అయితే పరిశుద్ధ గ్రంథములో ఉన్న మహనీయుని, మహాదేవుని మేము కొనియాడటానికి ఆయనలో ఉన్న గొప్పతనాన్ని ఒక్క మాటలో మాకు చెప్పండి అని ఆయన కోరితే, ఆయన చెప్పిన మాట ఏంటో తెలుసా? ఆయన అన్నారు, బైబిల్ అంతా మీరన్నట్టుగా నేను వడపోసి నేను తెలుసుకున్న సత్యం ఏంటో తెలుసా? యేసు నన్ను ప్రేమిస్తూ ఉన్నాడు, యేసు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన నన్ను ప్రేమిస్తూ ఉన్నాడు, నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. కనుక ఆ ప్రేమలోనే ఆయన గొప్పతనం ఉంది, ఆయన ప్రేమలోనే ఆయన మహత్యం ఉంది అని చెప్పారట.
అవును ప్రియులారా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఆయన ప్రేమించారు కనుక మనము సజీవులంగా ఉన్నాం. ఆయన మనల్ని ప్రేమిస్తున్నారు కనుక మనము సంతోషంగా సంరక్షించబడతా ఉన్నాం. కనుక దేవుని కొనియాడండి, ఆయన గొప్పతనాన్ని కొనియాడండి, ఆయన ఇష్టలుగా, యోగ్యులుగా, సత్క్రైస్తవ కుటుంబాలుగా జీవించండి. అట్టి ధన్యత కృప కలిగిన దేవుడు మనకు అనుగ్రహించునుగాక.